జై శ్రీరామ్. హస్తే కురంగం గిరిమధ్యరంగం శృంగారితాంగం గిరిజానుషంగం మూర్ధేందుగంగం మదనానుభంగం శ్రీశైలలింగం శిరసా నమామి. శ్రీశైలలింగం శిరసా నమామి. ఇది మల్లికార్జున స్వామి వారి యొక్క ధ్యాన శ్లోకం. నాకు చాలా ఇష్టమైనటువంటి శ్లోకం, ఇష్టమైనటువంటి స్వామివారు మరియు ఇష్టమైనటువంటి శ్లోకం. మల్లికార్జున స్వామి అంటే ఇష్టం లేని వారు ఎవరుంటారు? అందరికీ స్వామి అంటే ఇష్టమే. కాబట్టి మనం ఆలోచన చేసుకోవాల్సింది ఏంటంటే, మల్లికార్జున స్వామికి నేనంటే ఇష్టమా కాదా అని చూసుకోవాలి. స్వామి అంటే అందరికీ ఇష్టమే, భ్రమరాంబ తల్లి అంటే అందరికీ ఇష్టమే. ఆ తల్లికి నేనంటే ఇష్టమా కాదా? నేనంటే ఇష్టం ఎప్పుడు ఏర్పడతాము స్వామికి అంటే, స్వామికి కానీ అమ్మవారికి కానీ ధర్మకార్యాలు ఆచరిస్తే మనము స్వామివారికి ప్రీతిపాత్రులం అవుతాం. మనకు విధించినటువంటి ధర్మాల్ని జాగ్రత్తగా ఆచరించాలి. తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా చూసుకునే ధర్మం, భార్యా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకునే ధర్మం, ఒకవేళ ఆడవాళ్ళైతే భర్తని పిల్లల్ని జాగ్రత్తగా చూసుకునే ధర్మం, అలాగే అత్తమామల్ని జాగ్రత్తగా చూసుకోవడం ఆడవాళ్ళైతే, మగవాళ్ళైతే ఈ ధర్మాలు. ఇలా ధర్మంగా అర్థాన్ని సంపాదించటం అంటే డబ్బు, ధర్మంగా కోరికల్ని తీర్చుకోవటం, ఇవన్నీ ధర్మం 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 ధర్మం. ఈ విధంగా ధర్మాల్ని ఆచరించడం చేత మల్లికార్జున స్వామికి మనము ఇష్టులమవుతాం, అంటే ప్రీతులు ప్రీతిపాత్రులం అవుతాం స్వామికి. స్వామి మనస్సులో మనం స్థానాన్ని సంపాదించుకుంటాం అన్నమాట. ఇక ఇటువంటి అద్భుతమైనటువంటి విషయాలు మనం అనేకం తెలుసుకున్నాం. అనేక మంది గురువుల ద్వారా, అనేక గ్రంథాలు చదవడం ద్వారా ఇలా అనేక విషయాలు మనం తెలుసుకొని మనము జ్ఞానాన్ని సంపాదిస్తున్నాం. కానీ ఆ జ్ఞానం అనేటటువంటి రత్నాన్ని అపహరిస్తున్నారు ఎవరు అనేటటువంటి విషయాన్ని ఈరోజు శ్లోకంలో మనం తెలుసుకోబోతున్నాం. చాలా జాగ్రత్తగా ఉండాలి. కొద్దో గొప్ప వస్తుంది జ్ఞానం. ఇటువంటి విషయాల ద్వారానే జ్ఞానం రావాల్సిందే. ఋషులు తెలియజేసినటువంటి విషయాలు, తర్వాత అనేక రామాయణ భారత భాగవతాదులు, తర్వాత భగవద్గీత మొదలైనటువంటి అద్భుతమైనటువంటి వాటి ద్వారానే మనకు జ్ఞానం వస్తుంది. జ్ఞానం అనే రత్నం వస్తుంది. ఆ రత్నం అపహరింపబడుతోంది ఎవరి ద్వారా? చూడండి, ఈ శ్లోకాన్ని ఒక్కసారి పరిశీలిస్తే ఎవరు మనం జ్ఞానరత్నాన్ని అపహరిస్తున్నారో తెలిసిపోతుంది. మనము జాగ్రత్త పడాలి. లేకపోతే జ్ఞానేనతు కైవల్యం, జ్ఞానం ద్వారానే కైవల్య ప్రాప్తి కలుగుతుంది. అనేక సమస్యలు జ్ఞానం ద్వారానే నివారించుకోవచ్చు. జ్ఞాన విహీన పశుభిః సమానః.
ఇక చూడండి శ్లోకం ఎంత అద్భుతమైనటువంటి శ్లోకము. కామం క్రోధంచ లోభంచ దేహే తిష్టంతి తస్కరాః జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. చూడండి, మన దేహంలోనే, మన శరీరంలోనే కామము, క్రోధము, లోభము అనేటటువంటి అరిషడ్వర్గాలు, కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము అనేటటువంటి అరిషడ్వర్గాలు ఏవైతే ఉన్నాయో మనలో ఉన్నాయి. అవి అవి మనకుండేటటువంటి జ్ఞాన జ్ఞానమనే రత్నాన్ని అపహరిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి అంటోంది. కామం అంటే కోరిక, క్రోధం కోపం వచ్చేస్తోంది. కోపం వచ్చేసి మనకున్నటువంటి ఆ జ్ఞానం మొత్తం కూడా పోతుంది. కాబట్టి ఈ అరిషడ్వర్గాలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీటితో జాగ్రత్తగా ఉండి మనకు వచ్చినటువంటి జ్ఞానాన్ని జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి. భద్రపరుచుకొని మళ్ళీ మళ్ళీ దాన్ని ఆలోచన చేస్తూ ఉండాలి, పునశ్చరణ చేసుకుంటూ ఉండాలి. చేసుకుంటూ ఆ జ్ఞానాన్ని ఇంకా వృద్ధి చేసుకోవాలి. అజ్ఞానం వైపు ప్రయాణించకూడదు. మనకు అనేక ఉంది, ఇంకా అజ్ఞానాల గురించి మనం వివరించక్కర్లేదు ప్రత్యేకంగా. మొత్తం సెల్ ఫోన్ తెలిసి సెల్ ఫోన్లో కానివ్వండి, టీవీలలో కానివ్వండి, అనేక విషయాలలో మనకు అజ్ఞానం గోచరిస్తూనే ఉంటుంది. ఏదైతే శాశ్వతం కాదో ఏదైతే శాశ్వతం కాదో దాన్ని శాశ్వతం అనుకుంటాం, అదే అజ్ఞానం. ఏదైతే సత్యం కాదో అది సత్యం అనుకుంటాం, అదే అజ్ఞానం. కాబట్టి అలా అజ్ఞానాన్ని గుర్తిస్తూ జ్ఞానాన్ని పెంచుకోవాలి, సత్యమైన వస్తువును పట్టుకోవాలి, ఏది శాశ్వత ఆనందాన్ని ఇస్తుందో అటువైపు ప్రయాణించాలి. అలా ప్రయాణించినప్పుడే మనము మనలోని ఈ జ్ఞానరత్నాన్ని ఎవరు అపహరించ కామక్రోధాదులు అపహరించట్లేదని గుర్తు. సద్గతులు కలుగుతాయి, అనేక ఇబ్బందుల్ని తొలగించుకోగలుగుతాము, మానసిక చింతలు తొలగుతాయి, అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ విధంగా జ్ఞానరత్నాన్ని మనము మనకు ఈశ్వరానుగ్రహంతో వస్తుంది. జ్ఞానము అంత తేలిగ్గా రాదు. ఆ వచ్చినటువంటి జ్ఞానాన్ని, ఈశ్వరుడు మనకు అందించినటువంటి జ్ఞానాన్ని నలుగురికి పంచుతూ మనము దాన్ని వృద్ధి చేసుకుంటూ ఆ శివానుగ్రహానికి పాత్రులం కావాలి. మల్లికార్జున స్వామి వారి యొక్క మనస్సులో స్థానాన్ని సంపాదించుకోవాలి అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ రేపు ఇంకొక అద్భుతమైనటువంటి శ్లోకాన్ని తెలియజేస్తానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.